మాటకున్నది నా మాట నీకు ఏ మాట అవును అమ్మలే నీకేం చెప్పలేదని ఆడుకోని పాల్గొన్నారు అమ్మ అమ్మ చెప్పమ్ ఏం చెప్పలేదని ఒక తెలియదు నీకేం చెప్పలేదు ఆడుకోని పాల్గొ చెప్పమ్మా సా చేస్తున్న వాడిలో ఉండే నాచినటువంటి వారి కాపడం తా మనం కృప దుకున్న దొరికే కదా రంగ సాంఘం అయినా ఎంతకాలమే ఏడే ఎవరమ్మా మనం కొంత అంటే పొట్టకాయలు కొండే కాయలు చెప్పారు అమ్మ ఏమ్మ అంత సమ్ముకు పెట్టా దాన్ని ఇంత రోజులకి కొట్టలేక చూస్తున్నారు అమ్మ ఎంత సొమ్ము పెట్టారు పెట్టాడు పెట్టాడు చదవచ్చు పొట్టమొని చెట్లు పెట్టారో పుట్లు పెట్టారు

డుతున్నారు పిచ్చేది కాదమ్మ సొమ్ము తేరదని రాని తనికే కిక్కులు మనం కూడా ఇంటికి నడు దాంట్లో సొమ్ము తీసుకొని వచ్చి కాని కనుక కాళ్ళు వస్తారే పిచ్చ అంటే అదే కలుపుకున్న పిల్లల్ని రెండు కళ్ళు తొచ్చే మరపించి పెట్టి పెట్టి మర్చిపోయిన కళ్ళు కూడా మనకు కంపెనీ కేసబడతాయి మనం మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమని నమ్ముతారనేది మన కోసం చూసే పైన కప్పే కింద దండదు వర్షం పడితే ముప్పై చేతి అంటే ఇల్లు అందరు నవని చంద్రం నవని విడిపోతున్నంత వరకు అంటే డబ్బమ్మా డబ్బు ముడికినోడనే నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్లాలతో కాపులు పుట్టిన పనికి రానంటాడే కదా కరెక్ట్ అయినా చూపు పడిందంటే సంతకాడికల్లా బెళ్ళా క్యూలో నిలబడాల్సింది ఏమేం లేనంటే నీ కంటికి దిసాయించలేదంటుంది చెప్తాను ఎందుకు వస్తాయి ఈ రాజకీయ కుండలు అమ్మా అయినా కాలపరిశితో దాడులేదన్న వాళ్ళు చూడలే మనకు వచ్చేస్తా వచ్చాము

அம்மா என்னைய என்னைய என்ன கேட்டா சரியா நாக்காண்டே படுத்துறேன் எதுக்கு ஏன் எதுக்கு கேட்டார் நான் பாட்ட கட்டால மல்லு거든 நான் பாட்ட இழுக்குறேன் சரி கேட்டார் என்னம்மா என்னே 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 ఏది ఈ శ్రీహరి ఇది చక్కెర పొందని ఆహా అరుచేస్తులు వేసుకుని అలా నాసుకునే వాళ్ళ పదే కోసం చోటు నా పైన శ్రీహరి పక్కన చోటు మాత్రమే దొరికేది కాదు మన ఇంటికి వచ్చే వాళ్ళు అనుకుంటున్నాం ఎలాంటి వాళ్ళు సినిమా నా ఎంత అలా సంపాదించారమ్మా అమ్మా అది సంపాదించాలి సంపాదించాను అంటున్నావు నేను పెద్దదాన్ని మరింత లేదు ఆ ఒక పోకర్ సన్యాసి వాడమ్మా ఒక లోపల సన్యాసి తెచ్చి మీరు పెద్ద కోట్ చేశాడే అమ్మా వాడు గంట కంటే మొత్తం తొంభై కోట్లు డ్రస్ మార్చి మీరు ఇంటి చూస్తూ తిరిగేవాడు కానీ అన్నాళ్ళు ఒక రూపాయ అప్పుడు తెచ్చిందేవాడు అసలు సంగతి వాడు ఫ్రెషన్ షాప్ అప్పుడు రేపడని ఊళ్ళో వాళ్ళ బొడ్లు ఎత్తున ఊర్గారు కూడా దాని అది లాంత కొరే వాడికి వాడు కూర్చునేవాడు అమ్మా ముందు మూడు రోజులు ప్రారంభించాడు తర్వాత మొదలతోంది శ్రీశావు దాకా వచ్చింది అమ్మ అమ్మా అమ్మ వాడు నిన్ను వదిలిపెట్టిపోయిన వాడి కాదు వచ్చినాయి కావుడు మాత్రం నాకు వదలలేదమ్మా ఈ సంపాదించిన ధనం అంతా పోవసే మన ఆత్తి మొత్తం ఆరక తడినలాగా

చెప్పే ఉంటారు ఎందుకంటే మన బావు కదుగుతున్న బాగు లేకుండా వాళ్ళ కళ్ళలో నిప్పు పెట్టుకుని చెప్పే ఉంటారు చెప్పలేదు మంచిగా షాపింగ్ ఇప్పుడు అమల్లో లేదమ్మా ఎందు చేతంటే పూర్వం కుటుంబ కోసమలేనా నాలు అంటి వాళ్ళ కంట కన్నెత్తున్నా చూసేవాళ్ళు కాదు అప్పటి వాడు మరికటి వారు ఉండాలమ్మా ఏ చూసి అంటున్నాట అబ్బాసు కలిగిలటా ఆడగా ఆకారం కనిపించేదే కాదమ్మా అబ్బాయి గారమ్మా అబ్బాయి ఎవరు అదేనమ్మా అల్లుడు అబ్బాయి స్వభాని శంకర గారా ఆ వసరం గారేమా ఏమే అమ్మా ఈ పోటీ ఎవరినో అప్పటిగారంట వాళ్ళు తప్పకై ఇద్దరు వాగ్దానం చేస్తారంట అందరికీ వెళ్ళినారమ్మా ఇంకా ఈ ఊళ్ళో వాళ్ళు తప్పించేది కావాల్సింది వల్ల ఎప్పుడో తెచ్చారు తెచ్చిన తర్వాత పట్ట పగలే సంగనామాలు అమ్మ వాడు సైకిల్ స్టాప్ చేసినప్పుడు తెచ్చారు కట్టలు ఆ మిగిలింది ఏమిటి అదేనమ్మా పాతమ్మాడటం ఇదంతా సాధించిన పోటం మనం చెప్పి ఆ పోటం వాళ్ళు ఇవి ఏమైనా పళ్ళ నుంచి చక్కగా ఏదైనా మన పని అంతా చంద్రీ చేతులు పెడుతున్నట్టు కానీ ఇంజే పోతే సాధనపాలి కానీ వెళ్ళగా నా పేరు చెప్పు శంకరగిరించి నేను శక్తి నేను వెళ్ళిన కదమ్మా నేను రేపు నేనే చెప్పాను నువ్వు కష్టం ఏమవుతావా ఏమంటే భవాని శంకర గారు డబ్బులు మైండ్ లేకపోతే మీకు డబ్బులు అంటే డబ్బులు లేకుండా మొత్తం డబ్బు కోస్తున్నాడమ్మా అలా చెప్పాను అవునమ్మా భవాని శంకరం గారు డబ్బులు ఎంత కంటుంది మా అమ్మ అవును అమ్మానే చెప్పాను తప్పు చెప్తాను లేకపోతే గుర్తు చెప్పాలి వారు సామాన్యుడు కదా చెత్తవాడు అంటే వాడే అమ్మో అమ్మో నా కూ మందు పెట్టారో మనసు మొత్తం పాటు సరే ఆ మందు ఎవరు మనకెళ్ళే వాళ్ళతో పాటు చేయాలను ఎంత తర్వాత అమ్మా ముఖ్యంగా చెప్పొచ్చిన మాట అదేనమ్మా మన పెద్ద గారు ఆయన ఆయనదే వాళ్ళ అబ్బాయి లేదు ఏమైనా ఆయన ఏనా పోయిన తర్వాత మన ఇక్కడి మాత్రం చేసేది ఏమిటి ఏమో చెత్త సుబ్బారావు గారు ఆ చిన్న సుబ్బారావు గారు నీ చోట మన ఇంజుల నాలుగేడు మాటలు తిరిగిన ఆయనకి నువ్వు మన నెలకు వచ్చే వాళ్ళందరూ ఏ జబ్బు ఆయనకి ఆచరి జాగ్రత్తగా వినమ్మ అదేమ అక్షరం పోతే నచ్చలు పోయినాటమ్మా மனிதே அந்த காதம்மா அது நீ மத்திய தந்திரி கலோ காரம் கொட்டி కాసులు తెగ చచ్చిపోతాను అనకన్నా ఎంత చెయ్యాలా ఆ యదో కూడా నడవంతో సరి అంటే అతను కూడా వెళ్ళాక ఈ మాట విని నేను పెద్దలేదు వాళ్ళు సంతరా ఇది చేసినానమ్మా ఈ ప్రతి కావాలను తెలియట్లా నీ చేసామని మాటమ్మా నీ చేయడానికి ఎవరు ఎక్కినట్టేగా అమ్మా అమ్మా నా మాట విని ఆ నాడు దగ్గరికి కొంచెం ఉత్సాహం కనపడలేదు నువ్వు అనుకోడు బాధాడు మాత్రం సంవత్సరం నువ్వు చూసుకుంటూ చూస్తాడే మరి ఎలా అమ్మా అని నా చాలా తెచ్చుకోవాలి అవును లేదా నేను పోయి చూసిన చూసుకుంటారమ్మా సరే చెప్తాను వినమ్మా అమ్మా అమ్మ వాళ్ళ చూపులు అంటే మామూలు చూపు కాదమ్మా మన చూపబడింది అంటే అరవై ఏళ్ళ ముసవడైనా సరే కాక ఆరు ఎకరాల పొలంలో అవునమ్మా ఆరు ఎవరూ చూపిస్తాను ఎలాగ చూపించిన తర్వాత చెబుతారా సత్తు కోసం సత్తి అంటే కాదు మీద

అదేంటి ఆసుపత్రి దగ్గర దగ్గర నేను ఒక దాని దగ్గర ఆయనమ్మా ఇవ్వండి మోర్స్ అదే కానీ ఉండాలమ్మా ఆయన మీద ఒక వాళ్ళు చూపించరాడు ఈ వాళ్ళన్నా వస్తున్నాడు మన ఇంట్లో పక్కింటికి ఏమైనా పోతాడు చెప్పి నేను ఆగిన కెట్టిగా తగ్గి తగ్గిచ్చాను చెప్పాడా నాకే క్షే రోగం ఉందనుకున్నాడు కొడుకు ప్రతి కాలం మన రావాల్సిన ఇవేనమ్మా విచారలను ఆకర్షించే అదేగానమ్మా మొత్తం అనగా బారీగా నుంచి చిన్నమ్మా చెత్తగా ఏం చేస్తున్నాయేమో అమ్మా